Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో దాదాపుగా కనుమరుగైపోయిన పార్టీ. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కు పరిమితమైపోయిన పార్టీ. తెలంగాణలో సహజంగానే అది ఆంధ్ర పార్టీగా ఇక్కడ టీఆర్ఎస్ అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ప్రచారం చేయడం కావచ్చు, ప్రజల్లో కూడా Chandrababu సారథ్యంలోని తెలుగుదేశం పార్టీ ఇది తెలంగాణ స్థానిక పార్టీ కాదు, తెలంగాణతో ఆ పార్టీకి అనుబంధమేమీ లేదు అనే ఒక ప్రచారం కూడా ప్రజల్లోకి బాగా బలంగా వెళ్ళిన నేపథ్యంలోనూ మొత్తం మీద అనేక కారణాలతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు టీడీపీ పరిమితమైపోయిన విషయం మనందరం చూస్తున్నాం. అయితే రాజకీయాలు ఎప్పుడు కూడా డైనమిక్గా ఉంటాయని మనకు తెలుసు, అంటే చలనశీలంగా ఉంటాయి. తెలంగాణ రాజకీయాల విషయానికి వస్తే ఇప్పటికిప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వచ్చిన ముప్పేమీ లేదు. Congress పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షానికి వెళ్ళిపోయింది. మూడో పార్టీగా అంటే ఈ రెండు పార్టీలు కాకుండా థర్డ్ ప్లేస్లో భారతీయ జనతా పార్టీ ఉంది. కానీ క్రమంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో పుంజుకునే అవకాశాలు ఉన్నట్టుగా ఒక వాతావరణం ఏదో కనిపిస్తుంది. ఆ వాతావరణం నిజం కావచ్చు, అది ప్రచారం కూడా కావచ్చు. ఢిల్లీ ఫలితాల తర్వాత బీజేపీకి చెందిన కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి కానీ, లేకుంటే బండి సంజయ్ కానీ, లేకుంటే ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు డాక్టర్ లక్ష్మణ్ కానీ, వీళ్ళందరూ చేసిన కామెంట్స్ ఏంటంటే, ఇక నెక్స్ట్ తెలంగాణ మేము కొట్టేస్తాం, ఢిల్లీ ఫలితాలు తెలంగాణలో రిపీట్ కాబోతున్నాయని కూడా వాళ్ళు మాట్లాడారు. అంటే నిజంగా కూడా బీజేపీ అధికారంలోకి రాదగిన బీజేపీకి సొంత బలం ఉందా ఏమిటి అన్నది ఒక సందేహం. ఎందుకంటే ఇక్కడ 119 అసెంబ్లీ సీట్స్లో మ్యాజిక్ ఫిగర్ 60 క్రాస్ కావాలి. సో 60 క్రాస్ అయ్యే విధమైన బలం బీజేపీకి సొంతంగా ఉందా లేదా అనేది ఒక సందేహం ఉంది. కనుక బీజేపీ కూడా ఒక గేమ్ ప్లాన్ తయారు చేస్తుంది. ఢిల్లీలో ఈ గేమ్ ప్లాన్ తయారవుతుంది. అంటే దీనికి సంబంధించిన ఒక రోడ్ మ్యాప్ తయారవుతుంది. ఈ రోడ్ మ్యాప్కి సంబంధించిన సారాంశం ఏంటంటే, ఏపీ ప్రయోగాన్ని తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ చేయాలి. అంటే ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు భాగస్వామ్యంతో కూటమిగా నిలబడి పోరాడి గెలిచి అధికారంలోకి వచ్చాయి. కేంద్రంలో రాష్ట్రంలో కూడా టీడీపీ మంత్రివర్గంలో ఉంది, అట్లాగే బీజేపీ కూడా మంత్రివర్గంలో ఉంది. సో ఇప్పుడు జనసేన కూడా మంత్రివర్గంలో ఉంది. పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు. ఈ మధ్య 15-20 రోజుల కిందట అమిత్ షాతో Chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ భేటీ అయినప్పుడు, విజయవాడలో ఈ భేటీ జరిగినప్పుడు అందులో తెలంగాణ అంశం చర్చకు వచ్చింది. సో తెలంగాణ రాష్ట్రంలో ఏం చేయాలి, ఈ కూటమి ఎక్స్పెరిమెంట్ను తెలంగాణలో చేస్తే ఎట్లా ఉంటుంది, ఎన్ని సీట్లు ఎవరెవరికి వచ్చే అవకాశం ఉంది అని చర్చ జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనకు బయటకు రాలేదు. బట్ మనకు తెలుస్తున్న సమాచారం, ఢిల్లీ నుంచి మనకు అందుతున్న ఇన్పుట్స్ ప్రకారం ఏంటంటే, తెలంగాణలో టీడీపీని మళ్ళీ యాక్టివేట్ చేయాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ స్లీపింగ్ మోడ్లో ఉంది కనుక దీన్ని యాక్టివేట్ చేస్తే టీడీపీకి సహజ సిద్ధంగానే కొన్ని ప్రాంతాల్లో కనీసం ఒక 30 కాన్స్టిట్యూన్సీలలో బలం ఉంది అనే ఒక ప్రచారం కూడా ఉంది. అది ఖమ్మం కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, మరికొన్ని జిల్లాల్లో కమ్మ సామాజిక వర్గం ఎక్కడెక్కడైతే ప్రభావవంతంగా ఉందో అక్కడ టీడీపీ నిలబడే అవకాశం ఉంది, అంటే నిలదొక్కునే అవకాశం ఉంది, అంటే ఓటు బ్యాంక్ ఉందనేది నేను చెప్పదలుచుకున్నాను. సో టీడీపీ ఓటు బ్యాంకులు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఫస్ట్ వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు. సో టీడీపీ ఓటు బ్యాంక్స్ ఉన్న చోట మళ్ళీ టీడీపీని రీస్ట్రక్చర్ చేసి దాన్ని పునరుజ్జీవం చేసి ఆ తర్వాత బీజేపీతో ఎట్లాగో అలయన్స్ ఉంటుంది, జనసేన కూడా యాక్టివేట్ చేస్తే పవన్ కళ్యాణ్కి సంబంధించిన అభిమానులు లేకుంటే పవన్ కళ్యాణ్ పార్టీని కూడా కొన్ని చోట్ల ఆటోమేటిక్గా అది పుంజుకునే అవకాశం ఉంటుందని ఒక అంచనా. కాబట్టి టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు ఒక కూటమిగా తెలంగాణలో కూడా వచ్చే ఎన్నికల నాటికి ఏర్పడాలని, అప్పట్లోగా టీడీపీ, జనసేన ఈ రెండు పార్టీలను, అంటే బీజేపీ ఆల్రెడీ ఉంది, బీజేపీ సంబంధించి 8 మంది ఎంపీలు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ఇప్పుడు ఇక్కడ కావాల్సింది అంటే టీడీపీ అండ్ జనసేన ఈ రెండు పార్టీలు కూడా ఎంతో కొంత పుంజుకుంటే, బీజేపీకి ఈ రెండు పార్టీలు సపోర్ట్ ఇస్తే కనీసం 60 మ్యాజిక్ ఫిగర్ క్రాస్ కాకపోయినా మనం కూటమిగా ఒక 40 సీట్ల వరకు, 30 నుంచి 40 సీట్ల వరకు మనం సాధించుకోగలిగితే రిమైనింగ్ సీట్స్ విషయంలో బేరసారాలు జరిపో ఇంకేదో చేసి మొత్తం మీద అధికారం రావడానికి వీలుంటుంది. హంగు వంటి సిచ్యువేషన్ మనం క్రియేట్ చేయొచ్చు అని కూడా అమిత్ షాతో జరిగిన చర్చల్లో Chandrababu అట్లాగే పవన్ కళ్యాణ్ అభిప్రాయపడినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. Thank you.